మనకు 2 రకాల ఆకళ్ళు ఉంటాయి. ఒకటి ఆత్మ సంబంధమైన ఆకలి, 2 శరీర సంబంధమైన ఆకలి. ఆయన కేవలము ఆత్మ సంబంధమైన ఆకలిని తీర్చి శరీర సంబంధమైన ఆకలి విషయంలో నిర్లక్ష్యము చేసే దేవుడు మాత్రము కాదు. కేవలము 5,000 మంది పురుషులే ఉంటే ఇక స్త్రీలు చెప్పనాసఖ్యము, డబల్. మరి వారి పిల్లలు సుమారుగా 25,000 వరకు ఉండొచ్చు అనేది క్రైస్తవ పండితుల అభిప్రాయం. ఇంత విస్తారమైన ప్రజలకి ఆహారం పెట్టాలంటే కష్టతరం. అపోస్తులు అనుకున్నారు, 5 రొట్టెలు 2 చేపలు ఎలా ఒక వ్యక్తికి కూడా సరిపోవేవి తినటానికి, ఇంత విస్తారమైన ప్రజలకు మనం ఎలా పెట్టగలం? Is it possible? Yes, in the name of Jesus Christ it is possible. నీకు అసాధ్యమేమో, కానీ ప్రభువుకి అసాధ్యమైనది ఏది లేదు. అయితే ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి ఆ రొట్టెని విరిచి వారికి వడ్డించమని చెప్పాడు. చూడండి, ఆయన చేతిలో ఉన్నది ఎంత? కొంత. ఆయన ప్రార్థించగా అది విస్తారమైంది. Have you got my point? ఎలా విస్తారమైందంటే వారు తిని తృప్తి పొందిన తర్వాత కూడా ఇంకా 12 గంపలు మిగిలినాయట. మొదట నీవు కొంచెమే, తుదక నీవు మహాభివృద్ధి నొందుతావు. ఎలాగంటే ప్రార్థన తర్వాత. చూడండి, దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేసేటప్పుడు ప్రభువారు తండ్రిని వేడుకొని ఆకాశం వైపు ఉన్న తండ్రిని చూసి ప్రార్థన చేసి మేలులు పొందుకున్నాడు. ఆయన ముందున్న టార్గెట్ 5 రొట్టెలు 2 చేపలని అద్భుతంగా చేయటం. అద్భుతం చేసేశారు, అయిపోయింది. ఇక్కడ జరుగుతున్న అద్భుతమైన విషయం ఏమిటంటే, భోజన కార్యక్రమం అయిపోగానే మొదటిగా యేసయ్య జనసమూహాన్నంతటిని పంపించేశాడు. రెండవది, ఆయన తోడా ఉన్న శిష్యులందరినీ కూడా ఆ ఓడ, ఆ పడవ ఎక్కించేసి మీరు అవతలకు వెళ్ళిపోండి, బెత్సయిదాకు వెళ్ళిపోమని చెప్పేసి వాళ్ళందరూ కూడా త్వరపెట్టి తొందర చేసి వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అందరిని పంపించేశాడు. ఎందుకో తెలుసా? అక్కడ కిందన్న మాట 46వ వచనం. తర్వాత ఆయన ఏం చేశాడు? వారిని పంపించిన తర్వాత ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాడు. దేవుడు చేసిన ఈ అద్భుత కార్యమును బట్టి, ఆశ్చర్య కార్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కోసం ఆయన ఒంటరిగా అయిపోయి, ఒంటరిగా మిగిలిపోయి కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన జీవితంలో మేలులు జరిగిన తర్వాత మనం ఏం చేస్తాము?
దేవుణ్ణి వదిలిపెట్టేస్తాం. కానీ యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రిని వదిలిపెట్టకుండా కృతజ్ఞతగా ప్రార్థన చేసుకుంటున్నాడు. మీలో ఎంతమంది దేవుడు మేలులు చేసిన తర్వాత కృతజ్ఞతగా ప్రార్థన చేసుకుంటున్నారు? ఒక స్తుతి పడేసి, ఒక స్తోత్రం పడేసి, ఒక దండం పడేసి వెళ్ళిపోతా ఉన్నారు. కానీ యేసయ్య ఏం చేస్తున్నాడంటే ఇక్కడ దేవుడు చేసిన మేలును బట్టి ఆయన ప్రార్థనకు ఆటంకపరచబోయే వారందరినీ పంపించేసి ఆయన ఒంటరిగా కొండకెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. నీ జీవితంలో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, దేవుడు మేలులను మర్చిపోవద్దు, కృతజ్ఞతాహీనుడుగా ఉండవద్దు. దేవుడు నీ జీవితంలో మేలులు చేయగా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయటం ప్రారంభించాలి. పనికి ముందు, పని తర్వాత. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు ఎప్పటికీ వర్ధిల్లుతూనే ఉంటారు. పనికి ముందు ప్రార్థన చేయాలి, పని అయిపోయిన తర్వాత కృతజ్ఞత కూడిక పెట్టుకోవాలి. నీ దగ్గరికి ఎవరైనా వచ్చి నీ ప్రార్థనా సమయాన్ని కిల్ చేయాలని చూసినా, నీ ప్రార్థనా సమయాన్ని పాడు చేయాలని చూసినా మొదటగా ఏం చేయాలి? త్వరపెట్టాలి. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, వెళ్ళిపోండి, ముఖమాట ఉండకూడదు అంతే. లేదంటే వాళ్ళని కూడా కూర్చోబెట్టండి, ప్రార్థనలో కూర్చోబెట్టండి. ముఖమాటం లేదు. నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను చేసే పని అదే, రా కూర్చో, ప్రార్థనలో కూర్చో. ఇక ప్రార్థన అంటే వాళ్ళు ఎట్లా ఉండరు. నా ప్రార్థనా సమయం నేను చేసుకోవాలి, నువ్వు వెళ్ళిపో అని చెప్పుడు కంటే, బాబు ప్రార్థన చేసుకుందాం రా, ఇది నాకు ప్రార్థనా సమయం అన్నావు అనుకో, ఇక మొదటగా వాడే వెళ్ళిపోతాడు, వాడు ఉండడు. సింపుల్. కాబట్టి నువ్వు నిర్ణయించుకున్న కాలానికి ఎవరైనా ఆ ప్రార్థనా సమయాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, ఆయనకున్న వాడుక ఏంటంటే ఉదయము ప్రార్థన, సాయంకాలం ప్రార్థన. చాలా చోట్ల రాయబడి ఉంటుంది, సాయంకాలమైనప్పుడు ఆయన కొండకు వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించాడు అని. సాయంకాలమైనప్పుడు ఆయన ఒంటరిగా ఏకాంతముగా కొండకు వెళ్ళి ప్రార్థన చేయుట ఆయనకు వాడుక. అందుకే ఆయన ఏం చేశాడు? సాయంకాలం అయినప్పుడు అక్కడున్న జనసమూహాన్ని పంపించేశాడు, అక్కడున్న శిష్యులను కూడా పంపించి వేశాడు. నా ప్రార్థనకు ఎవరు ఆటంకంగా ఉండకూడదు అని. 47వ వచనం ఉంటుంది, సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారేమో కొండ మీదకి ప్రార్థనకు వెళ్ళాడు, శిష్యులేమో ప్రయాణం చేస్తూ ఉన్నారు. వీరు ప్రయాణం చేస్తున్నప్పుడట వారికి ఎదురుగా గాలి వచ్చిందట, తుఫాను వచ్చిందట. గాలి తుఫానులో వీరి యొక్క దోణె చిక్కుకుంది. వీరు ఎవరు చెప్తే వెళ్ళారు? ప్రభువారు చెబితేనే వారు త్వరపడి దోణి ఎక్కారు, ఆ సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ రాయబడిన మాట 47వ వచనంలో, సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రం మధ్య ఉండెను.
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను. వీరి దోనేమో సముద్రం మధ్యలో ఉంది, యేసయ్యేమో బయట ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ రాయబడే మాట ఏంటంటే, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా, బా చూడండి, అది ఆయన చూచెను. అదేంటది? యేసయ్యేమో కొండ మీద ప్రార్థన చేసుకుంటున్నాడు పోయి, వీళ్ళేమో నడి సముద్రంలో చిక్కుకొని ఉన్నారు. ఎలా చూడగలిగాడు యేసయ్య? చూడండి, దేవుడు ఆయన నియమించిన పనులు మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆటుపోట్లు వస్తాయి, రావు అనుకోవద్దు. నీవు ప్రభునందు విశ్వాసముంచి మారు మనసు పొంది రక్షణలోకి వచ్చి దేవుడు చెప్పినట్లుగా వాక్యానుసారముగా నడుస్తున్నా నీ జీవితంలో కూడా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. లోకంలో ఉన్న వారికి శ్రమలు వస్తున్నాయి, ప్రభువుని నమ్ముకున్న వారికి కూడా శ్రమలు వస్తాయి. అయితే లోకంలో ఉన్న వారికి శ్రమలు వచ్చినప్పుడు వారు నష్టపోతారు, కష్టపడతారు. రోగాలు, వ్యాధులు, బాధలు ఇలా రకరకాలుగా సాతాను చేతులు చిక్కుకొని గాలి చెదరగొట్టు పొట్టువలే ఎగిరిపోతారు, రాలిపోతారు, ఆకుల్లాగా రాలిపోతారు. కానీ ప్రభువు యందు విశ్వాసముంచి రక్షించబడిన వారికి ప్రభువు తోడై ఉంటాడు. ఇక్కడ రాయబడిన మాట అంట, వారు నడి సముద్రంలో చిక్కుకున్నప్పుడట అది ఎవరు చూశారు? ఆయన చూచి. 48 వచ్చిన ఎవరన్నా చదవండి. గాలి వారికి ఎదురైంది. చూడండి, దేవుడు నడిపించే ప్రయాణంలో మీకు గాలి ఎదురైనా, సుడిగుండాలు వచ్చినా, మీకు హాని చేయాలని ఏ అల వచ్చినా సరే ఆయన చూస్తాడు. దేవుడు నడిపించే మార్గంలో మీకు ముళ్ళ పొదలు ఉండొచ్చు, గచ్చ పొదలు ఉండొచ్చు, రాళ్ళు ఉండొచ్చు, రప్పలుండొచ్చు, కానీ ఆయన చూస్తాడు. ఆయన చూచి నీ పాదములకు రాయి తగులకుండా తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, ఎత్తుకొని నిన్ను దాటించేలాగా. వీరిని పంపించింది ఎవరు? దేవుడే. పంపించింది ఎవరండి? దేవుడే పంపించాడు. కానీ దేవుడు పంపించిన మార్గంలో వీరికి ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. శ్రమ వచ్చిందని దేవుడు వదిలిపెట్టేశాడా? అక్కడ రాయబడిన మాట అంట, ఆయన చూచి, ఆయన చూశాడు వారి శ్రమను, ఆయన చూశాడు. ఏంటయ్యా వారి శ్రమ అంటే, గాలి తుఫాను వారికి ఎదురైందట. వారు దోణి నడిపించుటలో మిక్కిలి కష్టపడుట. సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు నీ జీవిత నావా ముందుకు కొనసాగటం లేదు, నా వల్ల కావటం లేదు అని నువ్వు ఒకచోట ఆగిపోయినప్పుడు ఆయన చూస్తాడు. నీ బలం ఉన్నంతసేపు నువ్వు పోరాడావు, ఇప్పుడు నీ వల్ల కానప్పుడు ఆయన వస్తాడు. చూడండి, వారు నడిపించడంలో మిక్కిలి కష్టపడుతుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చాడు. ఎలా వచ్చాడు?
అబ్బా, ఎంత అద్భుతం! లోపల ఉన్న వాళ్ళు అనుకుంటారు, యేసయ్య మనతో రాకుండా మనం అనవసరంగా వచ్చామేంట్రా, ఆయన చెప్పాడని మనం వచ్చాము, పేతురు ఆయన చెప్పాడని లోబడాలని తీసుకొచ్చాము మమ్మల్ని, చూడండి ఆయన ఉంటే ఇంత మనకింత నష్టం జరిగేది కాదు కదా, ఇంత కష్టపడాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. ఇప్పుడు యేసయ్యని ఎవరు తీసుకొస్తారు? యేసయ్య ఏమో ఆ కొండ మీద ఎక్కడో ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, మనమేమో ఇక్కడ నడు సముద్రంలో చిక్కుకొని ఉన్నాం. ఈ రాత్రి జాములో మనకు సహాయం చేసేది ఎవరు పేతురు? బహుశా వాళ్ళు ఒకరినొకళ్ళు తిట్టిపోసుకుంటూ ఉండొచ్చు. ఏ కాదులే యోహాను ఉంటాడు, కాదులే యేసయ్య చెప్పిన మాట వినాలంటే కొంచెం దూకుడుగా ఉన్నోళ్ళేమో, కాదు కాదు మనం పొరపాటు చేసాము, యేసయ్య లేకుండా ఎందుకు వచ్చాము మనం, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉండి ఉండొచ్చు. చూడండి, వారిని ఆయన చూచాడు. చూచి ఆయన ఆ రాత్రి జాము అందు సముద్రం మీద నడుచుకుంటూ వారి దగ్గరకు వచ్చాడు. నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేసేటప్పుడు నీకు కొన్ని విషయాలు అర్థం కావు. ఇది దేవుడి వల్ల జరిగిందా, యాదృచ్ఛికంగా జరిగిందా అర్థం కాదు. యేసయ్య వారి దగ్గరకు వస్తుంటేనట సహాయం చేయటానికి వాళ్ళు ఆయనను చూచి అన్నారు, భూతం భూతం భూతం. వారు తలంచుకుని కేకలు వేయటం, వెర్రి కేకలేస్తున్నారు. ఇక్కడ శిష్యులకు ఒక నూతనమైన అనుభూతి. ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నీటి మీద నడుచుకుంటూ రావడం వాళ్ళు చూడలా, అందుకే వాళ్ళు అనుకుంటున్నారు భూతం భూతం అని. అప్పుడు ఆయన అన్నాడు, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడవద్దు అని అన్నాడు. భయపడొద్దు అనే మాట దాదాపు bible అంతా పేజీకి ఒకసారి రాయబడి ఉంటుంది. ఆవరేజీగా చెప్తున్నాను, పేజీకి ఒక్కసారి రాయబడి ఉంటుంది. సహోదరి సహోదరుడా, దేవుడు మనం దర్శించినప్పుడు చెప్పే మాట భయపడవద్దు, నేను మీతో ఉన్నాను. మీకు శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, మీరు కృంగిపోతున్న వేళలో కూడా ఆయన చెప్పే మాట ఏంటో తెలుసా? మొదటిగా భయపడవద్దు. భయపడేవాడికట వాడికి తుమ్మొచ్చినా కానీ ఇదేదో పెద్ద రోగం అని దెబ్బకు చచ్చిపోతాడు. భయము చిన్న వ్యాధిని కూడా భయపెట్టి 60 సంవత్సరాలు బతకాల్సినోడు 6 సెకండ్లు చచ్చిపోయేలాగా చేస్తుంది. షుగర్ వ్యాధి ఇంతే, కానీ భయపడితే అది కొండంతయి చంపేస్తుంది. మన జీవితంలో ఏది వచ్చినా సరే గుర్తుపెట్టుకోండి, భయపడొద్దు. వస్తాయండి శరీరానికి రోగాలు రావా? మనకైనా కొత్త, ఈ శరీరానికి కొత్త అండి. పుట్టుక నుంచే ఏదో ఒక జలుబు, దగ్గు, జ్వరం, హెడేక్, ఏదో ఒక వ్యాధి ఉంటుందండి శరీరం అన్న తర్వాత. భయపడొద్దు, ఉంటుంది. ఆ బలహీనత పోవడం కొరకు ప్రార్థన చేయాలి. అంతేగాని దేవుడా నాకెందుకు నువ్వు బలహీనత ఇచ్చావు, దేవుడు ఎందుకు ఇచ్చాడు, నువ్వు తినే ఆహారాన్ని బట్టి కానీ, నీ హార్మోన్ ప్రాబ్లమ్స్ కాబట్టి, నీ తల్లిదండ్రులు వచ్చాయి కాబట్టి, నీ తల్లిదండ్రుల నుండి వచ్చే బలహీనతలు నీకు వస్తాయి. అంతే తప్ప దేవుడు కావాలని నీకు ఇవ్వడు. మనం ఏమనుకుంటామంటే అందరు బాగున్నారు కంపారిజన్ చేసుకొని బలహీనులం అవుతున్నాం. సో అలా మనం ఎప్పుడు ఉండకూడదు.
మనం ఎప్పుడు కూడా నీకున్న స్థితిని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, దేవుడు నీకు ఇచ్చిన స్థితిని బట్టి, నువ్వు ఉంటున్న గృహాన్ని బట్టి, నీకు 3 పూట్ల ఇస్తున్న ఆహారాన్ని బట్టి, నేనైతే ఎక్కువ దేనికి చేస్తానంటే, నువ్వు నాకు ఇచ్చిన రక్షణను బట్టి, నా కొరకు నువ్వు సిద్ధపరిచిన పరలోకాన్ని బట్టి. ఈ లోకంలో రక్షణ ఉంది, పరలోకంలో స్వాస్థ్యం ఉంది. ఇక నాకేం కావాలి? ఈ రెండు విషయాలను బట్టి నేను స్తుతులు చెల్లించలేనా? నాకు ఇవి చాలు ప్రభువా. ఇలా నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతగా ఉండగలుగుతావో అప్పుడే దేవుని దృష్టి నీ మీద పడిద్ది, దేవుని ఆశీర్వాదాన్ని కూడా పొందుకోగలుగుతావు. మెట్టుకి ప్రియా సహోదరి సహోదరుడా, వారు దేవునిని చూచినప్పుడు కేకలు వేశారు, భయపడిపోయారు. చూడండి, ఎప్పుడైతే ఆయన భయపడకండి, నేనే, ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి ఆయన వారి దగ్గరికి వెళ్ళి ఆ దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడట చూడండి, గాలి ఆగాను. చదవండి 51వ వచనం. చూసారా ఏం చేశాడు? ఆయన వారి యొద్దకు వస్తే గాలి ఆగిపోయింది. యేసయ్య మీ జీవితాల్లో ఉంటే శ్రమలు ఆగిపోతాయి. యేసయ్య మీ జీవితాల్లో ఉంటే మీ శ్రమలు కష్టాలు అన్నీ ఆగిపోతాయి. అందుకే నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేయాలి? శ్రమ తీసేయి ప్రభువా, కష్టం తీసేయి ప్రభువా, వ్యాధి తీసేయి ప్రభువా, రోగాన్ని తీసేయి ప్రభువా, అప్పులు తీసేయి ప్రభువా, నిందలు తీసేయి ప్రభువా కాదు. నా జీవితంలోకి రా యేసయ్యా, నా ఇంట్లోకి రా యేసయ్యా, నా జీవితంలో నువ్వు ఉండేసయ్యా. నువ్వు ఉంటే చాలు, మనకి ఆయన తోడుంటే చాలు. మన మీద ఎగిరెగిరి పడుతున్న అలలు, తుఫాన్లు, అడ్డగిస్తున్న తుఫాన్లు, ఎగిరెగిరి పడుతున్న అలలు, మన ప్రయాణం ముందుకు సాగకుండా ఆగుతున్న ప్రతి తుఫాను అలా ఏమైపోతాయి తెలుసా? నిమ్మలమైపోతాయి, అణిచివేయబడతాయి, ఆగిపోతాయి. సహోదరి సహోదరుడా, అందుకే ఎప్పుడు కూడా మన జీవితంలో ప్రభువును ఆహ్వానించాలి. ప్రభువా నా జీవితంలో ఉండయ్యా అని అనాలి. అప్పుడు ఆయన మన జీవితంలో ఉంటే మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా అవి ఇష్టాలుగా స్వీకరిస్తాం, అవలీలగా దాటిపోతాం. వర్షాకాలం తర్వాత శీతాకాలం, శీతాకాలం తర్వాత ఎండాకాలం, కాలాలు దాటుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం. శ్రమలు కూడా అంతే, కష్టాలు కూడా అంతే, వ్యాధులు బాధలు కూడా అంతే. అవి శాశ్వత కాలం మనతో ఉండవు. కాలాలు మారినట్టుగా, క్షణాలు మారినట్టుగా. చూడండి, యేసయ్య మన జీవితంలో ఉంటే క్షణాలు మారినంత ఈజీగా ఇలా ఒక్క చిటికలోనే ఆయన పరిస్థితులు కూడా మార్చివేస్తాడు. ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతాయి. యేసయ్య ఎప్పుడైతే ఆ దోణి ఎక్కాడో గాలి అణిచివేయబడిందట.
నీ ఎదురుగా వస్తున్న శ్రమలు అనే తుఫాన్లు, కష్టాలు అనే అలలు నీ ఆత్మీయ ఓడను, విశ్వాస ఓడను ముందుకు కొనసాగకుండా ఆపివేస్తున్నట్లయితే ఈరోజు ప్రభువుని నీ ఓడలోకి ఆహ్వానించు. విశ్వాస ఓడలోకి నువ్వు ఆహ్వానిస్తే ఇదిగో నువ్వు నెమ్మదిని పొందుకుంటావు. నీ మీద లేస్తున్న శత్రువు అణిచివేయబడతాడు. నీ మీద లేస్తున్న దురాత్మలు అణిచివేయబడతాయి. నీ మీద లేస్తున్న పగవారు అణిచివేయబడతారు. ఇక ఎన్ని సమస్యలతో నువ్వు ఉన్నా ఆ సమస్యలన్నీ గాలి అణిచివేయబడినట్లుగా క్షణంలోనే క్షణంలోనే ఆయన అణిచివేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రభువుని మన జీవితంలోకి ఆహ్వానించాలి. ఆహ్వానిస్తే అద్భుతమైన కార్యాలు చూస్తావు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక.